గుడిలో ప్రసాదం పంపిణీ చేయడం సహజమే. అయితే ఒక్కో ఆలయంలో ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అలాంటిదే పూరీ జగన్నాథ ఆలయం కూడా. ఇక్కడ నిర్మల మహాప్రసాదం చాలా ప్రత్యేకం, చాలా రహస్యం కూడా. దేవుడి ప్రసాదం తింటే చేసిన పాపాలు నశిస్తాయని, దేవుడి ఆశీర్వాదం వెన్నంటి ఉంటుందని అంటారు. జగన్నాథ ఆలయంలోని మహాప్రసాదం భారతదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా చర్చనీయాంశం. మరణానికి దగ్గరగా ఉన్న వ్యక్తి కోసం, అంటే మరణిస్తున్న వ్యక్తి కోసం ప్రత్యేకంగా ఒక ప్రత్యేక రకమైన మహాప్రసాదం తయారు చేస్తారు. ఇక్కడ మూడు రకాల ప్రసాదాలు తయారు చేస్తారు. ఇక్కడ తయారు చేసే నిర్మల ప్రసాదం గురించి పూర్తిగా తెలుసుకుంటే, పూరి ఆలయంలో భగవంతుడికి సమర్పించే ఆహారాన్ని మహాప్రసాదం అంటారు. ఈ మహాప్రసాదం ప్రత్యేకమైనది ఎందుకంటే దీనిని లక్ష్మీదేవి అనుమతితో తయారు చేస్తారని నమ్ముతారు. వాస్తవానికి లక్ష్మీదేవి ఏదో ఒక సంకేతం ద్వారా పూజారులకు ప్రసాదం కోసం అనుమతి ఇస్తుంది. ఈ కారణంగా జగన్నాథ పూరి ఆలయ ప్రసాదం దైవిక భాగం కారణంగా ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. సువాసన. ప్రసాదం తయారు చేసేటప్పుడు సువాసన ఉండదట. కాని ఆలయం నుండి బయటకు రాగానే వాసన రావడం ప్రారంభమవుతుంది. మొదట దీనిని బెమలదేవికి, తరువాత జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రలకు మహాప్రసాదం నైవేద్యం పెడతారు. దీని తరువాత దీనిని భక్తులకు పంపిణీ చేస్తారు. మహాప్రసాదం పంపిణీ చేసేటప్పుడు పూజారి ప్రసాదంలోని ఒక్క కణం కూడా నేలపై పడకుండా ప్రత్యేక శ్రద్ధ వహిస్తాడు. సంకుడి ప్రసాదం. సంకుడి మహాప్రసాదం అనేది పూరి జగన్నాథ ఆలయంలో లభించే ఒక ప్రత్యేక ప్రసాదం. ఇది ఆలయం లోపల మాత్రమే లభిస్తుంది. భక్తులు దీనిని అక్కడే వినియోగిస్తారు. దీనిని ఇంటికి తీసుకెళ్లలేరు. ఈ ప్రసాదంలో బియ్యం, పప్పు, కూరగాయలు, గంజి వంటి అనేక నైవేద్యాలు ఉంటాయి. సుఖిల ప్రసాదం. జగన్నాథ ఆలయంలో లభించే రెండవ మహాప్రసాదం సుఖిల మహాప్రసాదం. ఇది ఒక ప్రత్యేకమైన ప్రసాదం. ఇది పొడిగా ఉంటుంది. భక్తులు దీన్ని సులభంగా ఇంటికి తీసుకెళ్లవచ్చు. దీన్ని కుటుంబ సభ్యులు, బంధువులకు పంపిణీ చేయవచ్చు. ఇందులో లడ్డూ, ఇతర పొడి స్వీట్లు ఉంటాయి. నిర్మల ప్రసాదం. జగన్నాథ ఆలయంలో నిర్మల ప్రసాదం అని పిలువబడే ప్రత్యేక ప్రసాదం తయారు చేస్తారు. ఈ ప్రసాదాన్ని ఎండిన బియ్యంతో తయారు చేస్తారు. దీనిని కోయిలి వైకుంఠంలో తయారు చేస్తారు. ఈ ప్రదేశం ఆలయానికి సమీపంలో ఉంది.
ఇది జగన్నాథుని పాత విగ్రహాలను ఖననం చేసిన ప్రదేశం. ఇది ప్రసాదం యొక్క ప్రాముఖ్యతను మరింత పెంచుతుంది. ఈ ప్రసాదం సామాన్యులకు కాదు. ఇది ప్రత్యేకంగా మరణిస్తున్న లేదా నయం చేయలేని వ్యాధితో బాధపడుతున్న వారి కోసం తయారు చేయబడుతుంది. దీనిని తినడం ద్వారా అన్ని పాపాలు కొట్టుకుపోతాయని, మోక్షం లభిస్తుందని నమ్ముతారు. దీంతో పాటు మరణ భయం, ఆందోళన వంటి ప్రతికూల భావాలు కూడా తొలగిపోతాయి.